అయితే ఇప్పుడు మీకు మరొక విషయం మాట్లాడాలి. అదేంటంటే, మనం ఫ్రీగా మైనింగ్ ఇస్తున్నాను, దాన్ని గమనించిన వాళ్ళు అద్భుతమైన మైనింగ్ చేసుకుంటున్నారు. అది అర్థం కాలేని వాళ్ళు, గమనించిన వాళ్ళు ఎంతో నష్టపోతున్నారు. ఎంతంటే ఎంతో నష్టపోతున్నారు. అది నష్టపోకూడదని ఇంకొన్న టైం తక్కువే ఉన్నది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనకి కే వ్యాలెట్లో మీరు రిఫరల్ తీసుకుంటే ఆ రిఫరల్ని ఎవరికి ఇచ్చినా కిబో కాయిన్స్ ఇస్తున్నాను. అంటే K B C T అని ఉన్నది, అదే మన కిబో కాయిన్. కిబో కాయిన్స్ వస్తున్నాయి, ఫ్రీ మైనింగ్ అది. అందులో మళ్ళీ కొన్నిసార్లు QCC ఇస్తున్నాను, అది ఫ్రీ మైనింగ్ అది. మరి వాటిని ఫ్రీ మైనింగ్ని కూడా సంపాదించుకోకుంటే ఎంత నష్టపోతారు. నెక్స్ట్ క్యూ ఎక్స్చేంజ్లో QCC కాయిన్ డైరెక్ట్గా ఇస్తున్నాను, ఇరవై ఐదు లెవెల్స్. కేవలెట్లో ఇరవై ఐదు లెవెల్స్ ఇస్తున్నాను, QCC ఎక్స్చేంజ్లో కూడా ఇరవై ఐదు లెవెల్స్ ఇస్తున్నాం మనం. మరి అప్పుడు ఫ్రీ రిఫరల్ అది మెయిల్ డమ్మీ లేకుండా చేసుకుంటే మీరు సంపాదించిన అన్ని QCC కాయిన్స్ మీ సొంతం. డమ్మీ మెయిల్ వేస్తే మీ పోతాయి, మీ వాళ్ళ వెళ్ళిన పయోలి పోతాయి. కాబట్టి కరెక్ట్గా మెయిల్ వేసుకొని చేయండి. సో అక్కడ కూడా ఫ్రీ మైనింగ్ వస్తుంది మీకు. మరి సంపాదించుకుంటే ఈరోజు లక్ష నలభై వేల రూపాయలు లిస్ట్ చేసినటువంటి ఆ కాయిన్ మీ దగ్గర ఉన్నది. ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందలు ఉంది మన ట్రేడ్ అయిన తర్వాత. కానీ ఇప్పుడు ట్రేడింగ్కి వెళ్ళిన తర్వాత అది లక్ష రూపాయలు దాటి మీదకి వెళ్ళిపోతుంది. మరి ఎన్ని కాయిన్స్ ఉంటే ఉదాహరణకి అన్ని లక్షలు మీ దగ్గర ఉన్నట్టు. వంద ఉంటే వన్ సిఆర్, వెయ్యి ఉంటే పది కోట్లు, ఒక్కొక్కరికి పది కో పది వేలు, ఐదు వేలు, పదివేలు ఉన్నాయి అంటే ఎంత ఇన్కమ్ అది? లైఫ్ టైం వందేళ్ళు మీకు వస్తూనే ఉంటుంది. మరి ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవటం లేదు, ఇది గ్రహించండి. అది డిసెంబర్లో ఆగిపోయిన తర్వాత ఈ మైనింగ్ రాదు, మీరు మైనింగ్లో సంపాదించలేరు. డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో కొనాలంటే ఈ కాయిన్స్ ఏవి కూడా సామాన్యుడికి అందుబాటులో ఇట్లా ధరలు ఉండవు. బిట్ కాయిన్ ఎంతమంది కొన్నారు? ఇది వింటున్న వాళ్ళు ఒకసారి బిట్ కాయిన్ లాగా నా కాయిన్ డీ కాయిన్ అయిపోవాలి, QCC అవ్వాలి, కిబో కాయిన్ అవ్వాలని ఆశపడుతున్నాం. ఎందువల్లంటే మన దగ్గర ఫ్రీ మైనింగ్లోను కానీ లేదంటే కిబో కాయిన్స్ మార్చుకున్న దాంట్లో కానీ ఉన్నాయి కాబట్టి మనం అందరం దానికి ఎదురు చూస్తున్నాం. కానీ కొనాలంటే మన వాళ్ళు ఎవరు కొనే సమర్థత కాదు. అది అత్యధిక ధనవంతులు కొంటారు ఇప్పుడు కోటి రూపాయలు దాటిపోయిందంటే, లేదా ట్రేడింగ్ తెలిసిన వాళ్ళు కొంటారు, లేదా చిన్న చిన్న ముక్కలు కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు కొంటారు.
ఇంకా మనం చాలా ఫెసిలిటీస్ పెడతాను కాబట్టి కొంతమంది కొన్ని చా కొంటూనే ఉంటారు. సో మనం కొనలేము, ఎందుకంటే అంత రేటుకి వెళ్తే అమ్మగలం, కొనలేము. కాబట్టి ఈ కే వ్యాలెట్లు కానీ క్యూసీసీలో కానీ ఒక్క పైసా మీ దగ్గర తీసుకోకుండా ఫ్రీ మైనింగ్ ఇస్తున్నాను. దాన్ని ఇంకా చాలామంది అర్థం చేసుకోలేదు. ఎవరో ఏదో దానికి రాంగ్ గైడెన్స్ ఇస్తే దాంట్లోనే ఉండిపోతున్నారు. నష్టపోయేది మీరే, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు కిబోలో సీనియర్లు ఎంత చెప్పినా సరే వాళ్ళు వెళ్ళలేదు, వదిలేశారు. అదే కిబోలో ఈరోజు కోట్ల కాయిన్స్ ఉన్నోళ్ళు స్వాప్ చేసుకొని, కోటి కాయిన్స్ ఉంటే స్వాప్ చేస్తే వంద డీ కాయిన్స్ వస్తున్నాయి. స్వాప్ చేసుకొని హ్యాపీగా ఉన్నారు. మరి తక్కువ కాయిన్సే ఉండి ఒకటి రెండు అకౌంట్లు లేదు ఇద్దరు ముగ్గురుగా రిఫర్లు ఇచ్చినోడు ఈరోజు అది కొనుక్కోవడం ఎలాగా అని కొనుక్కోవాలి. లేదా అవసరానికి దాని దగ్గర ఉన్న అమ్మేస్తే మళ్ళీ ఇంకోసారి కొనడానికి అమ్ముకోవడానికి ఉండకుండా పోద్ది చిన్నది కాబట్టి. అలా ఇప్పుడు కాకుండా మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి కే వ్యాలెట్లోను క్యూ ఎక్స్చేంజ్లోను, Q Life కాదు, క్యూ ఎక్స్చేంజ్లోను మీరు మైనింగ్ సంపాదించుకోండి. డిసెంబర్తో లాస్ట్. అంటే ఎక్స్చేంజ్లో జాయినింగ్స్ ఉంటాయి, రిఫరల్స్ ఉంటాయి, కే వ్యాలెట్లో అన్నీ ఉంటాయి. కానీ రిఫరల్ మైనింగ్ అనేది ఉండదు. ఎందుకంటే ఒక లిమిటెడ్ కాయిన్స్ నేను ఇస్తాను కాబట్టి, నేను కదా ఎవరైనా, లేదా అది రేటే ఉండదు దానికి. అందుగురించి సంపాదించుకోండి. మరొక విషయం.